Welcome back to our channel. Friends, మనకి గ్రామీణ సంస్థలో పనిచేయడానికి సపోర్ట్ స్టాఫ్ ఉద్యోగాలకి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో Apply👉 చేసుకునే విధంగా చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. బెస్ట్ థింగ్ ఏంటంటే ఎలాంటి Apply👉 ఫీ అనేది లేదు. జస్ట్ మీరు ఫ్రీగా అప్లికేషన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ముప్పై ఐదు వేలకు పైగానే జీతం పొందొచ్చు. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైనా కూడా Apply👉 చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. Complete details and apply process కూడా ఇదే వీడియోలో క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. తప్పకుండా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి గైస్. ఓన్లీ జెన్యూన్ కంటెంట్ మాత్రమే కదా పోస్ట్ చేస్తున్నాము కాబట్టి మీ సపోర్ట్ కావాలి. జస్ట్ ఒక హండ్రెడ్ లైక్స్ అయితే చేయండి తప్పకుండా. తక్కువ లైక్సే కదా అడుగుతున్నాను, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్స్ అనేవి చేయండి. ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం ఉంటుంది కదా, ఆ సంస్థలో పనిచేయడానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా Apply👉 చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ జాబ్స్కి సంబంధించిన అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మీకు థర్టీ డేస్ టైం ఇచ్చారు కాబట్టి మే ఫిఫ్త్ వరకు మీరైతే Apply👉 చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకి మల్టిపుల్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మనకి స్టెనోగ్రాఫర్ అనమాట, రెండు వచ్చేసరికి డ్రైవర్ జాబ్స్ ఉన్నాయి, మూడు వచ్చేసరికి సపోర్ట్ స్టాఫ్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. మన నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా దీనికి సంబంధించి సో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉన్న జాబ్స్ సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సపోర్ట్ స్టాఫ్ అయితే జాబ్స్ అయితే ఉన్నాయి గైస్. ఇక్కడ మనం చూడొచ్చు. కేవలం మీకు మెట్రికులేషన్ పాస్ అంటే టెన్త్ పాస్ అయితే చాలు, ఎవరైనా కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. Matriculation or equivalent or I T I pass అంటే ఐటీఐ అనేది ఒకవేళ మీరు చదువుకున్నా చదువుకోకపోయినా పర్వాలేదు, కేవలం మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే Apply👉 చేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం అయితే లేదు. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ జాబ్స్కి అయితే Apply👉 చేసుకోవచ్చు. అదేవిధంగా డ్రైవర్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు డ్రైవింగ్ స్కిల్స్ ఉన్నాయనుకోండి, వీటికి కూడా Apply👉 చేసుకోండి. దీనికి కూడా సేమ్ అంతే, టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. కాకపోతే మీకు డ్రైవింగ్ సంబంధించిన నాలెడ్జ్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్ అయితే అదనంగా ఉండాలి అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. డిజైరబుల్ అయితే ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్లయితే వీటికి కూడా తప్పనిసరిగా మీరైతే Apply👉 చేసుకోండి. అండ్ మూడోది వచ్చేసరికి ఇక్కడ మనకి స్టెనోగ్రాఫర్ జాబ్స్ అయితే ఉన్నాయి గైస్. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. లైక్ ఇంటర్ ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా ట్వెల్త్ లెవెల్లో, వాళ్ళైతే Apply👉 చేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు స్టెనోగ్రఫీకి సంబంధించిన స్కిల్స్ కూడా మీకైతే ఉండాలి అని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఒకవేళ ఈ క్వాలిఫికేషన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే Apply👉 చేసుకోండి. మీకు ఉద్యోగం రాగానే మీకు ముప్పై ఐదు వేలకు పైగానే జీతం పొందే అవకాశం అయితే ఉంటుంది. అన్నీ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి మంచి అవకాశంగా చెప్పచ్చు. లాస్ట్ డేట్ చూడండి, ఇక్కడ మనకి థర్టీ డేస్ టైం ఇచ్చారు. మే ఐదో తేదీ వరకు మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునేందుకు అయితే ఛాన్స్ అనేది ఉంటుంది. త్వరగా అయితే Apply👉 చేసుకోండి. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా అయితే చెప్తాను. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూడండి, స్టెనోగ్రాఫర్ జాబ్స్కి సంబంధించి మీకు ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ అయితే ఇవ్వడం అయితే గమనించవచ్చు. దాంతోపాటు డ్రైవర్ జాబ్స్కి అయితే కనుక మీకు థర్టీ ఇయర్స్ వరకు ఇచ్చారు. అలాగే సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఇవ్వడం అయితే జరిగింది.
సో దాంతోపాటు ఎస్సీ ఎస్టీ సంబంధించి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, O B C three years, physically handicapped వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఇంకో థింగ్ ఏంటంటే మీకు ఎలాంటి అప్లై ఫీ అనేది లేదు, జస్ట్ మీరు ఫ్రీగా అప్లై చేసుకుంటే చాలు. అందుకని ఈ నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకోసం అంటే మీకు ఎటువంటి ఛార్జెస్ అవ్వో, ఎటువంటి ఫీజు అనేది లేదు మెయిన్గా. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించుకోండి, అప్లికేషన్స్ పెట్టుకొని పోయేదేముంది, జస్ట్ మనకి ఒక ఫైవ్ మినిట్స్ టైం పోతుంది అంతే కదా. సో మనకి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. మరి దీనికి సంబంధించిన జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తారంటే చూడండి, ఇక్కడ only screened candidates will be called for test or interview. So దీనికి సంబంధించి ఒక టెస్ట్ లేదా ఇంటర్వ్యూ పెట్టి జాబ్ సెలెక్షన్స్ చేస్తారనమాట. సో దాంతోపాటు ఏవైతే డ్రైవర్ జాబ్స్ ఉన్నాయో దానికి అదనంగా మీకు స్కిల్ టెస్ట్ ఉంటుంది, అంటే డ్రైవింగ్ చేయమంటారు. మీరు ప్రాపర్గా డ్రైవింగ్ అనేది చేసి చూపిస్తే సరిపోతుంది. అదనంగా డ్రైవింగ్ స్కిల్స్ అనేవి చెక్ చేస్తారు ఒకవేళ మీరు డ్రైవర్ జాబ్స్కి అప్లై చేసుకుంటే. నార్మల్గా సపోర్టింగ్ స్టాఫ్ ఇటువంటి జాబ్స్కి అప్లై చేసుకున్నారనుకోండి, మీకు ఎటువంటి స్కిల్ టెస్ట్ అనేది ఉండదు. కానీ స్టెనోగ్రాఫర్ జాబ్స్కి సంబంధించి మాత్రం స్కిల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్టెనోగ్రఫీ స్కిల్స్ అనేవి చెక్ చేసుకుంటారు. టెన్త్ లెవెల్లో ఉన్న జాబ్స్కి సంబంధించి మాత్రం మీకు స్కిల్స్ అనేవి అవసరం లేదు కాబట్టి మీకు స్కిల్ టెస్ట్ అనేది ఉండదు అనమాట. సో ఈ విధంగా దీనికి సంబంధించిన సెలక్షన్ కూడా చాలా సింపుల్గా అయితే మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటని చెప్పేసి మాత్రం మీకు అయితే త్వరలో ఇన్ఫామ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఫస్ట్ మీ యొక్క ఫోటో అనేది అతికించండి. లేటెస్ట్గా తీసుకున్న ఫోటో మాత్రమే అతికించాలి. తర్వాత సబ్జెక్టు అంటే ఏంటంటే application for the post of, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు ఆ పోస్ట్ నేమ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నేమ్ ఆఫ్ అప్లికెంట్ అంటే మీ పేరు, father name, date of birth, అలాగే ఏజ్ ఏంటి, జెండర్ ఏంటి, మీ address, phone number, mail I D, permanent address, nationality Indian అని పెట్టాలి. తర్వాత రిలీజియన్ పెట్టాలి, రిలీజియన్ ఏంటి మెన్షన్ చేయాలి. తర్వాత క్యాస్ట్ ఏంటి, మీ క్యాస్ట్ ఏంటో మెన్షన్ చేయాలి. తర్వాత ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఎస్ అని, మిగతా వాళ్ళైతే నో అని చెప్పేసి డీటెయిల్స్ అయితే ఇవ్వండి. లాంగ్వేజెస్ నోన్, మీకు ఏమేమి లాంగ్వేజెస్ వచ్చో మెన్షన్ చేయాలి. తర్వాత మెరిటల్ స్టేటస్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ మీకు మ్యారేజ్ అయితే కనుక ఎస్ అని, లేకపోతే నో అని చెప్పేసి పెట్టండి. తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి, tenth, twelfth, bachelors degree and others. So మీకు సంబంధించిన కాలేజ్ లేదా స్కూల్ నేము, బోర్డు లేదా యూనివర్సిటీ నేము, ఎప్పుడు పాస్ అయ్యారు, ఎంత పర్సెంటేజ్ లేదా గ్రేడ్ పాయింట్స్ వచ్చాయి ఏంటి, ఈ డీటెయిల్స్ ఇవ్వాలి. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవ్వండి, లేకపోతే వాటిని స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒకవేళ మీరు డ్రైవర్ జాబ్స్కి అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కదా, వాటి యొక్క డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. సో తర్వాత ఏంటంటే లైసెన్స్ నెంబర్ ఉంటుంది, అది ఇవ్వండి. ఒకవేళ లైసెన్స్ ఉన్నట్లయితే లైటా హెవీనా మెన్షన్ చేయాలి. వ్యాలిడిటీ ఫ్రమ్ ఫ్రమ్ నుంచి ఉంటుంది కదా మనకి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పి.
సో ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. తర్వాత ఫైనల్గా డిక్లరేషన్ అయితే మీరు సైన్ చేయాలి. ప్లేసు, డేటు, అలాగే మీరు ఏవైతే లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ పెడతారో అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు ఏ లిస్ట్ పెట్టారో అవన్నీ కూడా మీరు మెన్షన్ చేయాలి. తర్వాత సైన్ అయితే ఇక్కడ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా ప్రాపర్గా ఫిల్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఫిల్ చేసిన తర్వాత మీరు ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలనుకుంటున్నారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ కాపీస్ తీసుకొని దాని మీద ప్రాపర్గా సైన్ చేయండి. అంటే టెన్త్ కానీ ఇంటర్ కానీ మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఆ క్వాలిఫికేషను, ఒకవేళ క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ కూడా పెట్టాలి, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ కూడా ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? మీకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు, ఎలాంటి డీడీ కూడా మీరు పే చేయవలసిన పని లేదు, ఆ డీటెయిల్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీకు డ్రైవింగ్ జాబ్స్కి Apply చేసుకోవాలనుకుంటే కనుక డ్రైవింగ్ సంబంధించిన లైసెన్స్ కూడా ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే అవసరం లేదు. అన్నీ కూడా ప్రాపర్గా పెట్టి ఒక ఎన్వలప్ కవర్ తీసుకోండి. ఎన్వలప్ కవర్ తీసుకొని సో దాంట్లో మొత్తం పెట్టేసి ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ మీరు మెన్షన్ చేసి application for the post of అని టాప్ సైడ్లో మెన్షన్ చేయాలి. మీరు ఏ అడ్రస్ పంపించాలంటే ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్కి అయితే పంపించాలి. సో మీరు పంపించడానికి సంబంధించి మే ఐదో తేదీ వరకు మీకు టైం అనేది ఉంది. మే ఫిఫ్త్ వరకు టైం ఉంటుంది. ఈ లోపు మాత్రమే మీరు అప్లికేషన్స్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా Apply చేసుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ స్క్రీనింగ్ చేస్తారు. స్క్రీనింగ్ చేసిన తర్వాత మీకు ఏంటంటే టెస్ట్, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. డ్రైవింగ్ జాబ్స్కి అయితే అదనంగా మీకు డ్రైవింగ్ స్కిల్స్ చెక్ చేస్తారు. స్టెనోగ్రఫీ జాబ్స్కి సంబంధించి స్టెనోగ్రఫీ స్కిల్స్ అనేవి చెక్ చేసి అప్పుడు మీకు పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ముప్పై ఐదు వేలకు పైగానే జీతాలు అయితే ఉంటాయి, గమనించాలి. సో ఈ విధంగా మీకు దీనికి సంబంధించి సెలక్షన్స్ అన్నీ కూడా జరుగుతాయి. అయితే మీకు డౌట్ రావచ్చు, ఒక మనిషి ఒక అప్లికేషన్ మాత్రమే పెట్టుకోవాలా అని చెప్పి. అలాగే ఏమీ లేదు. ఇక్కడ మనం క్లియర్గా ఒక పాయింట్ చూడొచ్చు. If the candidate apply for more than one post, separate applications are required. ఒకటి కన్నా ఎక్కువ అప్లికేషన్స్ పెట్టుకోవాలనుకుంటే మీరు సెపరేట్గా మరొక అప్లికేషన్ని మీరు ఏదో పంపించాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్స్ ఆఫ్లైన్లో స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాలి. జస్ట్ మనకి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మాత్రం ఏదైతే మనకి ఇక్కడ పోస్టల్ ఛార్జెస్ ఉంటాయో ఆ ఛార్జెస్ పే చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకేమీ అదనంగా మనకి ఛార్జెస్ కానీ ఫీజు కానీ ఏమీ అవసరం లేదు. ఈ విధంగా జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఇప్పుడే Apply చేసుకోండి. లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. Thank you so much. Have a nice day.